శరన్నవరాత్రుల్లో ఆరో రోజు శ్రీ మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమివ్వనున్న అమ్మవారు. అమ్మవారిని ఆరాధించేందుకు శరన్నవరాత్రులు విశేషమైనవి. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని తొమ్మిది అలంకారాల్లో పూజిస్తారు. ఈ సందర్భంగా తొమ్మిది రకాల నైవేద్యాలను అమ్మవారికి సమర్పిస్తారు. ఆ క్రమంలో ఆరో రోజు అంటే ఆశ్వయుజ మాస శుక్లపక్ష షష్ఠి రోజు దుర్గమ్మవారు శ్రీమహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ రోజు అమ్మవారికి గులాబీ రంగు వస్త్రంతో అలంకరిస్తారు. బెల్లముతో చేసిన క్షీరాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజు అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ అష్టకంతో భక్తులు పూజిస్తే విశేష ఫలితాలుంటాయి. ఇప్పటికే గత ఐదు రోజులు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిచ్చిన సంగతి తెలిసిందే. ఈ రోజు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అని మంత్రం చదివినా చాలు అమ్మవారు అనుగ్రహిస్తారు. శ్రీ మహాలక్ష్మీదేవి ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా చతుర్భుజాలతో ఒక హస్తం అభయముద్రతో, రెండు హస్తాలలో కమలాలతో, ఒక హస్తంతో కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాస్తూ ఉంటారు. మనం కూడా ఆ దివ్యమంగళ స్వరూపాన్ని హృదయంలో స్థాపించుకుని అర్చించుకుందారు. భక్తులను గజలక్ష్మి రూపేణ పాలిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని ఎర్ర కమలాలతో కొలిస్తే సర్వశ్రేష్టం. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతులలో ఈమె మధ్యశక్తి. విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం సమాశ్రితాం దారిద్రధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం అయిన శ్రీ మహాలక్ష్మి తన భక్తులను ఎన్నడూ నిరాశపరచదు. సర్వమంగళాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అని స్తుతిస్తూ ఎర్రని పుష్పాలతో శ్రీ మహాలక్ష్మీ దేవిని శ్రీ సూక్త సహితంగా సకల ఉపచారాలు జరిపించి అర్చించుకుని పూర్ణాలు, క్షీరాన్నం, వడపప్పు, పానకం అమ్మవారికి నివేదించుకుందాం. అమ్మవారికి పూజలు చేస్తే భక్తులకు దేనికి కొదవ ఉండదు. అష్టలక్ష్మీ స్తోత్రం, కనకధారా స్తోత్రం పారాయణం చేసుకుంటే ఎంతో శుభప్రదం. ఈ రోజున గులాబీ వర్ణం ధరిస్తే మంచిది. లక్ష్మీ అష్టకం స్తోత్రం. ఓం నమోస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడ రూఢే డోలాసుర భయంకరి సర్వ పాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞ సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదేదేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవీ ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగా సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత అర్మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవీ నానాలంకార భూషితే జగత్ స్థితే జగన్మాత అర్మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలం యః పఠేన్నిత్యం ధన్ ధాన్య సమన్విత. త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్న వరద శుభ.